జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఏమైనా విన్నారా? ఏమైనా తెలుసా మీకు?
అంటే అదే అంటున్నాను జస్ట్. అంటే అప్పుడు టైంలో ఆయన జైలుకి వెళ్ళి అందరూ అయిపోయింది అనే పని అనుకున్నారు. సో ఆయన ఈ ఫైటెడ్. అది తర్వాత అధికారంలో వచ్చి ఎలా చేశారనేది అది ఇర్రెస్పెక్ట్. అంటే ఒక పాజిటివ్ తీసుకుంటే ఫైటింగ్ స్పిరిట్ ఉన్నవాడు సాధించవచ్చు అనేది ఈ ఇప్పుడు మనం మాట్లాడుకున్న ముగ్గురిలో కనబడింది అంటున్నా.
ఓకే.
నా పాయింట్ అది.
మీకు జగన్మోహన్ రెడ్డి గారిలో ఏం నచ్చింది?
నచ్చింది అంటే రాజకీయం పర్సనల్గా ఒకటి ఏంటంటే మనకి అప్పుడు జైల్లో పెట్టినా కూడా ఒకటి నేను సాధించాలి అనుకున్నాడు చూడండి, దాని గురించి ఇంకా తెగింపు చేశాడు కదా, ఆ తెగింపు అనేది అచీవ్ అయ్యాడు.
రాజకీయంగా కానీ, ఓర్పు కానీ.
అది ఒక పాయింట్ నేర్చుకోవడం తప్పులేదు. పవన్ కళ్యాణ్ కూడా అదే తెగింపు, సేమ్ అదే తెగింపుతో అది నచ్చింది.
ఓకే.
రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా అదే నచ్చింది. నేను సాధించాలి, సీఎం అంటే నేను అధికారంలోకి తీసుకొని రావాలి, తర్వాత సీఎం అవ్వాలనుకున్నాడు, అది సాధించాడు. దానికి ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించాడు. ప్రతి ఒక్కరికి కూడా ఈజీ రాలేదండి.
ఓకే. అవును.
జగన్మోహన్ రెడ్డి గారి నుండి స్టార్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇటు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అందరూ స్ట్రగుల్ చేసే వచ్చారు చూడు.
ఓకే.
అంటే there is a struggle is not, అంటే ఒకటి అచీవ్మెంట్ కావాలంటే ఈ స్ట్రగుల్ అనేది compulsory high level top level ఉన్న వారి నుండి మన లెవెల్ వరకు కూడా.
అవును. అవును.
సో ఇక్కడ గల్లీలో కూడా అదే స్ట్రగుల్ ఉంటుంది.
అవును. ఎవరైనా గల్లీ పాలిటిక్స్ నుంచే పైకి వెళ్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు చిన్న చిన్నగా వార్డు మెంబర్ అని, తర్వాత ఇంకా ఎమ్మెల్యేలని, లేదా అలా చిన్న చిన్నగా ఎదుగుతారు.
Yes yes yes
అయితే మీరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నారు కదా, Rajasekhara Reddy గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
yes yes
ఆయన పరిపాలన ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది 2019 నుంచి 24?
మీరు లాగుతున్నారు.
<laughs> ఎందుకంటే మీరు పాలిటిక్స్ గురించి సినిమాలో నేను ఎందుకు అడుగుతున్నా, యాక్చువల్గా నేను సినిమా గురించి అడగొచ్చు, అందరూ అడిగినట్లు అడగొచ్చు, కానీ ఎందుకు అడుగుతున్నా అంటే మీకు పాలిటిక్స్లో అనుభవం ఉంది, పాలిటిక్స్లో మీకు చాలా తెలుసు కాబట్టి అడుగుతున్నా.
ఇక్కడ ఏంటంటే మళ్ళీ అక్కడ కూడా రెండు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మిత్రులండి. ఇద్దరిని మీరు గమనించండి, ఇద్దరు కసి ఉన్న లీడర్స్, విజన్ ఉన్న లీడర్స్ అండ్ స్ట్రగుల్ పడ్డ లీడర్స్.
ఓకే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అధికారం ఊరికే రాలేదండి, చాలా స్ట్రగుల్ పడ్డారు. మొత్తం రాష్ట్రం అంతా ఫస్ట్ పాదయాత్ర చేసిన లీడర్ ఒకడు ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఓకే.
ప్రజల దగ్గరికి వెళ్ళిన ఏకైక అంటే ఎన్టీ రామారావు గారి తర్వాత, ఎన్టీ రామారావు గారి తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకున్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ప్రజల నాయకుడు అయిన ఎట్లా అయిందంటే అట్లా ఇంత ఈజీ కాలేదు. అలానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా స్ట్రగుల్ చేశారు, ఆయన ఒక లెవెల్లో చేశారు. ఇక్కడ అన్ని అంటే నేను అదే అంటున్నాను, ఒక ఫ్రేమ్లో ఒక పెద్ద లీడర్స్ ఉన్నారు. ఒకప్పుడు మనకి ఎన్టీ రామారావు గారు గ్రేట్ లీడర్స్, ఇందిరాగాంధీ గారు అట్లా అనుకుంటే, సెకండ్ ఫ్రేమ్లో ఇట్లా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళు వచ్చారు.
ఓకే.
ప్రతి ఒక్కరితో ఒక్కొక్క బెనిఫిట్ అయిందండి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో రైతులకు కానివ్వండి, ఇటు ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ ఇలా అయితే, చంద్రబాబు నాయుడు గారితో హైటెక్ సిటీ లాంటిది విజనరీ లీడర్, అట్లా ఆయనతో కొన్ని బెనిఫిట్స్ అని.
ఓకే.
సో అట్లా
ఓకే, ఇప్పుడు పాలిటిక్స్ గురించి మనం పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే నేను ఇందాక నుంచి పాలిటిక్స్ ఎందుకు అడిగానంటే ఈ సినిమాలో పాలిటిక్స్ ఉంది కాబట్టి పాలిటిక్స్ గురించి అడిగాను.
ఆ చిన్న గల్లీ లెవెల్లో చిన్నగా అంటే ఇలా ఉంటాయి, అంటే హై లెవెల్ నుండి కింద కూడా ఉంటాయి, గల్లీలో కూడా ఉంటాయి, యా గల్లీలో కూడా ఉంటాయి.
గల్లీ గల్లీ అదే నేను అంటుంది, గల్లీ లెవెల్ నుంచే ఎవరైనా వెళ్ళేది. అయితే.
Please subscribe dot news.